ఇంట్లో పని చేసి వీడియోలు చేసి చాలా అలసిపోయాము. మా నాన్న అయితే వీడియోలు అప్పుడు చాలా సతాయిస్తాడు. పద అమ్ములు చిన్న పని ఉందని చెప్పేసి కూకట్పల్లికి అయితే నేను మా భారతి వాళ్ళం అయితే వెళ్ళిపోయాము. మీరు అడిగిన క్వశ్చన్స్ కి అన్నిటికీ సమాధానం చెప్పాను. ఇంకా క్వశ్చన్స్ అడుగుతూనే ఉన్నారు. వెళ్ళి ఒకసారి వీడియోని అయితే చూడండి ఫ్రెండ్స్. మా ఆడపడుచును కూడా చాలా మంది అడుగుతున్నారు. ఆమె కూడా మా దగ్గర ఏముండదు ఫ్రెండ్స్, వేరే దగ్గర ఉంటుంది. కానీ వీడియోస్ అంటే చాలా ఇంట్రెస్ట్. ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి వీడియోలు అయితే తీస్తుంది. మాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తుంది. ఇక వెళ్ళిన పని అయితే అయిపోయింది. ఇక్కడ ఫ్రూట్స్ చాలా తక్కువ రేట్ ఉందని ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం. మా రిషిక్ కూడా ఇప్పించినాం. మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, ఫ్రీగా వస్తే ఫినైల్ అయినా వదలం మనము. అక్క మరి ఫ్రీగా తీసుకున్నాం ఫ్రూట్స్ అనుకోవచ్చు, చాలా తక్కువ రేట్లు ఉన్నాయి అందుకే తీసుకున్నాం అక్కడే. ఇక KPHB street shop కి అయితే వచ్చేసిన. ఇక అన్ని చూస్తున్న డ్రెస్సులు కానీ నాయంత పీసు అయితే ఉండదు. ఒక్క డ్రెస్ కూడా తీసుకోలేదు. అన్ని రేట్లు నాకు చాలా ఎక్కువ రేట్ అనిపించింది, అందుకే ఏం తీసుకోకుండా మళ్ళీ బయటకు వచ్చేసి. మీరు ఎప్పుడైనా KPHB street shop కి వచ్చిరా వస్తే కామెంట్ చేయండి. ఇక తర్వాత చెరుకు రసం దాగి ఇంటికి అయితే వెళ్ళిపోయాము. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much అండి. Thank you for watching. మరొక మినీ బ్లాగ్ తో మీ ముందుకు అయితే వస్తాను. Bye bye.